నమస్కారం, Divitimedia కు స్వాగతం. పిఠాపురంలో చిరంజీవి జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు ఓ మంచి పనితో వినూత్నంగా జరుపుకున్నారు. పిఠాపురం మండలంలోని కందరాడ గ్రామంలో అడ్డూరి దేవి అనే మహిళకు స్వయం ఉపాధి కోసం స్టీల్తో తయారు చేయించిన టిఫిన్ బండిని బహుమతిగా అందించారు. చిరంజీవి యువత అధ్యక్షుడు రవణం స్వామినాయుడు సమన్వయంతో శ్రీనివాస్ అనే ఎన్ఆర్ఐ సహకారంతో తయారు చేయించిన ఈ టిఫిన్ బండిని జనసేన నాయకుడు మర్రిరెడ్డి శ్రీనివాస్ చేతుల మీదుగా ఆ మహిళకు అందజేశారు. ఇదే సందర్భంలో కేక్ కట్ చేసి చిరంజీవి బర్త్డే వేడుకలను ముందస్తుగా సెలబ్రేట్ చేసుకున్నారు.
సత్యమేవ జగతికి నిలువెత్తు సాక్ష్యం నీవురా. లక్షలాది ప్రజల ఆశాజ్యోతివై నిలిచావురా. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం ప్రపంచాగ్ని
గత ఎన్నికల్లో ఎన్నికల ప్రచారం సందర్భంగా జరుగుతున్నప్పుడు అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షుడైన రమణ స్వామినాయుడు గారు ఈ ఊళ్ళో కూడా క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈ అడ్డూరి కుమారి గారికి, దేవి గారికి ఇది స్టాల్ చూసిన తర్వాత, అమ్మ పవన్ కళ్యాణ్ గారు నెగ్గిన తర్వాత మీకు పర్మనెంట్గా కూడా ఈ స్టాల్ ఏర్పాటు చేయడం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈవేళ దాతల శ్రీనివాస్ గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. చాలా సంతోషం. మనం ఏదైతే అనుకున్నామో అది ఈవేళ పూర్తి చేయగలిగాం. మీ అందరికీ ఈ సందర్భంగా చెప్తున్నాం, ఏదేమైనప్పటికీ కూడా జనసేన పార్టీ మన పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పనిచేస్తున్న ఈ పార్టీలో ఏదైనా ఒక మాట ఇస్తే ఆ మాట నిలుపుకోవాలనేటువంటి మన నిరంతర తాపత్రయం మన జన సైనికులకు ఉంటుంది, నాయకత్వానికి ఉంటుంది. అదేవిధంగా మనల్ని అనుసరించి ఉండేటువంటి అందరికీ కూడా ఆ భావంతో ఉంటాం. ఈవేళ ఈ కార్యక్రమాన్ని ఎలక్షన్లో ఇచ్చాం. మన